జహీరాబాద్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు వెంకటరమణ కాలనీలో 115వ హరినామ సంకీర్తన వైభవంగా కొనసాగింది. సర్వ జగద్రక్షకుడు జగన్నాథుని లీలలను కీర్తిస్తూ భక్తులు ఆనంద పరవశంలో తేలియాడారు. కలికర్మ నాశనానికి హరే కృష్ణ అనే షోడశోప మంత్రం ఒకటే మూల మంత్రమని, ఈ మంత్రాన్ని జపించడం ద్వారానే భగవంతుడి సన్నిధికి చేరుకోవడానికి ఏకైక మార్గమని ఇస్కాన్ ఫౌండేషన్ అక్షయ పాత్ర నిర్వాహకులు విభీషణ్ ప్రభు భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. భగవద్గీతలోని రెండవ అధ్యాయంలోని శ్లోకాలను తాత్సార సహితంగా వివరించారు. రానున్న శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని స్థానిక భక్తుల సహకారంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నట్లు పేర్కొన్నారు. శ్రీకృష్ణాష్టమి అనంతరం ప్రతి ఆదివారం పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో విడివిడిగా సంకీర్తన కార్యక్రమాలు జరపాలని, ప్రతి వీధిలోనూ ఆధ్యాత్మిక వాతావరణం నెలకొనేలా ఉండాలని పిలుపునిచ్చారు.
ఇట్లా తీయాలి, పైకి లేపాలి.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.